ఇది సామాన్య క్రైస్తవులకు కూడా కాదు, పిసుక్కుంటారేమో అందరూ ముందే చెప్తున్నా. అలాగే మరీ మరీ చెప్తున్నా, ఆడవాళ్ళు అసలుకే చూడొద్దు. Lalith kumar గారికి పక్కన పెట్టండి బాబా. మీ పాస్టర్లో ఒక్కడికన్నా సరే చూడండి, నాకంటే ఎక్కువ బూతులు చెప్తున్నాడు యెహోవా. మరి న్యాయంగా యెహోవా పద్ధతిగా పెళ్లి చేసుకున్న అమ్మాయినైతే నేను ఎందుకంట? యెహోవా అంటే సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు అంటారు. ఆ బొచ్చు చూస్తే చూసుకొని నాకేంటి అని తెగిచ్చేసిందంట. యెహోవాని పాపం ఎందుకు వదిలేశారో అర్థమైందా మీకు? ఇద్దరు పెళ్ళాలను అదుపులో చేసుకోలేని పోటుగాడంట ఈ విశ్వం మొత్తాన్ని అదుపు చేస్తున్నాడంటే మేము నమ్మాలట. ఈ కథ ద్వారా యెహోవా ఏదైనా చెప్పాలనుకుంటే. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, జై గోమాత. Hindu Jana Shakti శివశక్తి ఆధ్వర్యంలో ప్రారంభించబోతున్న అదితి గోక్షేత్రం యొక్క నిర్మాణానికి సహకరించాలనుకునే దాతలు దయచేసి ఈ కింద ఇస్తున్న అకౌంట్ డీటెయిల్స్ లేదా ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మీ సహాయాన్ని పంపించండి. ప్రస్తుత తరుణంలో గోమాతని కాపాడుకోవాలి అంటే గోమాత యొక్క ప్రాధాన్యతని, ప్రాశస్త్యాన్ని ప్రతి హిందువుకి తెలిసేలాగా చేయాలి. ప్రతి హిందువు కూడా గోసేవలో భాగమయ్యేలాగా చేయాలి. సనాతన ధర్మం యొక్క మానకేంద్రాల్లో అత్యంత ప్రాముఖ్యమైనది గోమాత. ఆ గోమాత సేవలో మీ అందరూ కూడా హిందూ జనశక్తికి సహకారంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ సహాయాన్ని వస్తు రూపంలో లేదా ధన రూపంలో ఇవ్వాలి అనుకున్నవారు ఈ కింద ఇస్తున్న నెంబర్కి సంప్రదించండి. జై గోమాత, జై భారత్ మాత. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. శివలింగం గురించి అవాకులు చవాకులు పేలుతున్న, అడ్డగోలు రాతలు రాస్తున్న గొర్రెలందరికీ కలిపి ఒక చక్కటి కౌంటర్ వీడియో చేయడం జరిగింది. నిజానికి ఆ కౌంటర్లో నేను ఎక్కడా కూడా ఇతర మతాల టాపిక్ తీసుకోవాలి, అండ్ స్పెషల్లీ ఈ క్రిస్టియానిటీకి సంబంధించి నేనేం టాపిక్ తీసుకోవాలి. అలాగే దానిలో వీలైనంత వరకు వెటకారానికి, వ్యంగ్యానికి కూడా దూరంగా ఉన్నా. కారణం ఏంటి అంటే మనం మాట్లాడుతుంది పురాణం గురించి, ఆధ్యాత్మిక రహస్యాల గురించి. మరి ఇవి మాట్లాడేటప్పుడు అప్రస్తుతమైన ప్రసంగం ఎందుకు అని ఆగిపోయా. కానీ అంత చక్కటి రెఫరెన్సెస్ తోటి అంత వివరంగా శివలింగం అంటే ఈ సృష్టికి ప్రతీక అనేది పురాణ ప్రాతిపదికగా నిరూపిస్తూ చెప్తే కూడా వీళ్ళు నువ్వు ఎన్ని చెప్పినా శివలింగం అంటే అదే కదరా అంటూ కామెంట్లు పెడతా ఉన్నారు. అలాగే ఇంకొంతమంది ఏం కామెంట్స్ పెడతా ఉన్నారంటే, మరి నిజంగా శివుడు అలా పరీక్ష పెట్టాలి అనుకుంటే శివలింగాన్ని అలా చేత్తో పట్టుకుని రావటం ఎందుకు, శివలింగాన్ని పెరికివేయబడినట్లు అక్కడ ఉంది కదా అని మాట్లాడుతున్నారు. ఆల్రెడీ వ్యాస మహర్షి, శంకరాచార్యులు వారు వీళ్ళందరూ కూడా పురాణాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి అని చెప్పినా వీళ్ళకి అర్థం కావట్లేదు. కాబట్టి ఇది పురాణాన్ని ప్రతీకాత్మకంగా లేకపోతే మెటాఫారికల్గా అంటే ఉపమాన రీతిగా ఎందుకు చెప్పారు అంటే అసలు పురాణాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, పురాణంలో ఉన్న తాత్విక రహస్యాల్ని ఎలా తెలుసుకోవాలి అనేది మనం వివరంగా చెప్పినా కూడా వీళ్ళు వినటానికి సిద్ధంగా లేదు అన్న విషయం నాకు అర్థమైంది. అయితే ఈ రోజున బైబిల్లో నుంచి కూడా అంటే క్రిస్టియన్స్ వాళ్ళకు అవసరమైనప్పుడు దాన్ని ఏ విధంగా తీసుకుంటారు, వాళ్ళకు అవసరం లేని దాని విషయంలో మన ఏ విధంగా ఎండగడతారు అనేది చెప్తారు. దీనిలో కాస్త వ్యంగ్యము, హేళన, వెటకారము అన్నీ జతపరిచే ఉంటాయి. ఎందుకంటే ఇది మన పురాణాల గురించి కాదు చెప్తుంది, అండ్ ఇది సామాన్య క్రైస్తవులకు కూడా కాదు, పిసుక్కుంటారేమో అందరూ ముందే చెప్తున్నా. ఎవడైతే హిందూ ధర్మశాస్త్రాలు పురాణాల్లో విషయాల్ని స్పష్టంగా చెప్పినా కూడా మేము ఇలాగే ఉంటాము అంటూ తప్పుడు కువ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళ కోసం మాత్రమే ఈ కౌంటర్. సో ఇక్కడ కొంతమందికి మొన్నటి వీడియోలో చిన్న విషయం అర్థం కాలేదట, మరి శివలింగాన్ని పెరికి వేసినట్లుగా ఉంది కదా అని చెప్పేసి. ఆ లింగాన్ని పెరికివేయటము అంటే క్లియర్గా చెప్పాను, అలింగము అంటే పరమాత్ముడు, లింగము అనగా ఆ పరమాత్ముడి యొక్క భౌతిక స్వరూపమైన ఈ విశ్వమంతా కూడా అని చెప్పాను. అలాంటిది సాక్షాత్తు శివుడే తన లింగాన్ని పెరికివేయటము అంటే భగవంతుడు కాసేపు గనక ఈ సృష్టితోటి నాకు సంబంధం లేదు అని సృష్టికి దూరం జరిపినా లేదా సృష్టితోటి దూరంగా వెళ్ళిపోయినా ఏం జరుగుతుంది అనేదే ఆ రోజు కలిగిన ఉత్పాతాల యొక్క ప్రతీక. దీన్ని ఉపమాలంకారంగా ఎందుకు చెప్పారు? లేకపోతే కొంతమంది అంటూ ఉన్నారు కదా, మరి పరీక్ష పెట్టాలంటే అలానే ఎందుకు రావాలి అని చెప్పేసి. భగవంతుడు పరీక్ష పెట్టాలంటే ఇలాగే పెట్టాలి, అలాగే పెట్టాలి, ఇలా పెట్టకూడదు అంటానికి భగవంతుడిని కంట్రోల్ చేసే శక్తి ఈ ప్రపంచంలో ఇంకోటి లేదు. భగవంతుడు సర్వస్వతంత్రుడు, ఏదనుకుంటే అది చేయగలడు, సర్వశక్తిమంతుడు. ఇది మనం అర్థం చేసుకుంటే భగవంతుడు చేసే పనుల పట్ల మనకి ఎటువంటి డౌట్లు రావు. ఇక ఉపమాలంకారము లేకపోతే మెటాఫరికల్గా చెప్పటం హిందూ గ్రంథాల్లోనే ఉందా, మరి బైబిల్లో ఎక్కడా లేదా? దీని గురించి ఇలా మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు క్లియర్గా చెప్తున్నా, ఇది పెద్దవాళ్ళకి మాత్రమే, దయచేసి చిన్నపిల్లలు చూడొద్దు. అలాగే మరీ మరీ చెప్తున్నా, ఆడవాళ్ళు అసలుకే చూడొద్దు. ఎందుకంటే నేను బూతులు మాట్లాడుతున్నానని కాదు, దీనిలో అవి ఉన్నాయి కాబట్టి. ఎందుకు ఇదేంటిదో అనుకుంటున్నారా? అది చెప్తా. నల్లట్ల పుస్తకం ఉంది కదా, అదే బ్లాక్ అట్టల పుస్తకం, అది ఇది మొట్టమొదటి ట్రాన్స్లేషన్ అన్నమాట తెలుగులోకి. ఇది ఎయిటీన్ ఎయిటీ వన్లో అనువదించబడిన మొట్టమొదటి తెలుగు అనువాదము. సో వీటిల్లో నుంచి ఒక విశేషమైన అధ్యాయం, నాకు బాగా నచ్చిన అధ్యాయం యో, అలాగే మీకు కూడా మంచి మసాలా కంటెంట్ ఉండే అధ్యాయం అన్నమాట. సో ఈ అధ్యాయంలోకి వెళ్ళే ముందు డిస్క్లైమర్ చెప్పేశాను కదా, ఆ జాగ్రత్తలు పాటించండి. సో అదేంటి అనుకుంటున్నారు ఇంతకీ? ఆ అధ్యాయం పేరే యెహెజ్కేలు, అందున ఇరవై మూడవ అధ్యాయము. దీని మీద గతంలో మనం ఒక వీడియో చేసాం, ఇప్పుడు మళ్ళీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే వీళ్ళే కెలికారు కాబట్టి. And at the same time మొన్న మరుగుదొడ్డిగాడు కూడా అన్నాడు మనకు బైబిల్ తెలియదని. తెలియదు అనుకుని మాట్లాడదాం కాసేపు, ఓకే రండ్రా. సో ఈ ఇరవై మూడవ అధ్యాయాన్ని ఎందుకంత స్పెషల్గా చెప్తున్నానంటే ఇందులో యెహోవాకి సంబంధించిన ఒక ఇద్దరు పెళ్ళాల గురించి స్టోరీ అనమాట. ఎందుకు యెహోవా ఇద్దరు పెళ్ళాల స్టోరీ అంటే ఏంటి మనం మామూలుగా చెప్పేస్తాం, కానీ క్రైస్తవులు ఏం చెప్తారంటే పెళ్ళాలంటే పెళ్ళాలు కాదురా, అవి రెండు రెండు ఊర్లు రా, రెండు పట్టణాలు రా అని చెప్తారు. సరేరా, రెండు పట్టణాలే, మరి ఆ రెండు పట్టణాలని పెళ్ళాలుగానే ఎందుకు చెప్పాలరా? ఏ ఇద్దరు ఆడవాళ్ళలాగా చెప్పొచ్చుగా, లేకపోతే ఇద్దరు కూతుళ్ళలాగా చెప్పొచ్చుగా. ఆహా, చెప్పడు. ఆ ఇద్దరే పెళ్ళాలంట. మరి ఇద్దరే పెళ్ళాలైతే ప్రపంచం మొత్తం మీద నలభై మూడు లక్షల ప్రాంతాలు ఉన్నాయి, ఊర్లు కానీ పట్టణాలు కానీ సిటీలు కానీ, అంటే జనసమ్మర్దం ఉన్నాయి మాత్రమే. ఇవి కాకుండా అంటే ఇంకా కోటల్లో ఉంటాయి, కొండలు గుట్టలు సముద్రాలు తుప్పలు తెప్పలు అన్నీ కలిపితే. కానీ కేవలం జనసమ్మర్దం ఉన్న ప్రాంతాలను మాత్రమే ఈయన పెళ్ళాలుగా చూసుకుంటే మరి ఆ నలభై మూడు లక్షల మంది ఏమవుతారు? ఈ ఇద్దరే పెళ్ళాలైతే మరి ఆ నలభై మూడు లక్షల గ్రామాలు పట్టణాలు నగరాలు ఇవన్నీ ఎవరు? ఉంపుడు గత్తెలా లేకపోతే ఊపుడు గత్తెలా? పోనీ వీళ్ళిద్దరిని అనుకుంటే వీళ్ళిద్దరికే ఉన్న ఎక్స్క్లూజివ్ ఫీచర్స్ ఏంటి యెహోవా పెళ్ళాలుగా గుర్తించబడటానికి? అది కూడా ఇవాళ ఈ అధ్యాయంలో చూద్దాం. ఓకేనా? మొదటి వచనం నుంచి చూద్దాం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమయ్యేలాగున సెలవిచ్చెను. ఇక్కడ నాకు అంటే ఎవరో Lalith kumar కాదు బాబు, యెహెజ్కేల్ అని చెప్పేసి ఓ ప్రవక్త. యెహెజ్కేల్ అనే ప్రవక్తకి యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఏం చెప్పిందంట ఏనండి. నరపుత్రుడా, ఒక తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు, వీరు ఐగుప్త దేశములో జారత్వము చేసిరి, వనకాలముందే, ఓ ఇది బైబిల్ మిస్టేక్, యవ్వన కాలముందే జారత్వము చేయుచూ వచ్చి, జారత్వం అంటే తెలుసు కదా, కప్లింగ్ మీద అడదాడు. అక్కడ వారికి ఆలింగనమాయను, అక్కడ వారి కన్యాకాలపు చనులను పురుషులు నలిపిరి. అరే ఏదన్నా ఉపమాన రీతిలో చెప్పాలి కానీ ఈ ఉప్మా కబుర్లు ఏంట్రా? వాళ్ళు ఏం పిసికించుకుంటే, ఎక్కడ పెట్టించుకుంటే, ఎక్కడ కెలికించుకుంటే నీకు ఎందుకు? చెప్పే తిన్నగా చెప్పొచ్చుగా. ఇప్పుడు వీళ్ళకి హిందూ గ్రంథాల్లో బూతుల్లాగా కనపడుతున్నాయి, కానీ అది బూతు కాదు, దాని వెనకాల ఒక అర్థం ఉంది, పరమార్థం ఉంది, అంతరార్థం ఉంది. దానికి కావాల్సిన రెఫరెన్సెస్ అమరకోశం నుంచి భాషాపరంగా చూపించిన, ఇతర పురాణాల్లో నుంచి ఆ రెఫరెన్సెస్ చూపించినా కూడా మేము ఒప్పుకోము అన్నారు. మరి ఇది అట్ట ఒప్పుకుంటున్నారా? అంటే యెహోవాదైతే మీకు బాగా రుచిగా ఉంది నోట్లో పెట్టుకోవటానికి, యెహోవా వాక్కులు, అదే యెహోవా వాక్కు వచ్చింది అన్నాడు కదా, ఆ వాక్కులు బాగా రుచిగా ఉన్నాయే, అందుకే మీరు కూడా వెళ్ళి యవ్వన కాలపు చన్నులు పిసికించుకోండిరా. అవు మీకు కష్టం కదా, లేకపోతే మీ కొంపల్లో ఉంటారు కదా వాళ్ళని వాళ్ళని పంపించి పిసికించండి, అప్పుడు దోలు తీరిపోద్ది. వారిలో పెద్దదాని పేరు ఓహోలా, ఆమె సోదరి పేరు ఓహోలిబా. వీరు నాకు పెండ్లి చేయబడిన వారై కుమారులను కుమార్తెలను కనిరి. ఓహోలా అను పేరు షోమ్రోనునకును ఓహోలిబా అను పేరు యెరూషలేమునకును చెందినవి అని చెప్పేసి అన్నారు. ఎవరు చెప్పారు ఇది? యెహోవా గారు చెప్పారు. ఎందుకే ఓహోలా షోమ్రోను, ఓహోలిబా యెరూషలేము అయ్యింది బాగానే ఉంది. అసలు ఓహోలా ఓహోలిబాలో ఆ మూల పదం యొక్క అర్థం ఏంటో తెలుసా? ఓహేల్ అంటే హీబ్రూ భాషలో గుడారము అని అర్థం. ఈ రెండు గుడారాల బ్యాచ్ అనమాట, షోమ్రోను యెరూషలేము. ఈ ఇద్దరు పట్టణాలకి ఏం జరిగింది? ఓహోలా నాకు పెండ్లి చేయబడినను వ్యభిచారము చేసి తన విటుకాండ్ర మీద బహుగా ఆశ పెట్టుకొని, ఎలా? తన విటుకాండ్ర మీద బహుగా ఆశ పెట్టుకుని, ఇప్పుడు యెహోవాని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఎందుకు యెహోవాకి హ్యాండ్ ఇచ్చిందో మీకు తెలుసా?
చెప్తా. ధూమ్రవర్ణము గల వస్త్రములు ధరించుకొనిన సైన్యాధిపతులను, అధికారులను, అందము గల యవనులను, గుర్రములకు రౌతులను అగు అష్షూరు వారిని మోహించెను. ఈ మాట మనం యాజిటీజ్గా చదివితే ఇదెలా తీసుకోకూడదురా, ఆత్మీయ అర్థంలో తీసుకోవాలి అంటాడు. అసలు నేను ఆత్మీయ అర్థంలో తీసుకోవాలి అని బైబుల్ ఎక్కడ చెప్పిందిరా? బైబుల్లో ఏ మూల నుంచి ఏ మూలకైనా సరే ఈ వాక్యాన్ని నువ్వు అక్షరార్థంలో కాదు ఆత్మీయ అర్థంలో చదవాలి అని చూపించే ఒక రెఫరెన్స్ నాకు చూపించండి. అది ఆడవరు. మళ్ళీ లలిత్ కుమార్ గడికి బైబిల్ అర్థం కాలేదు. లలిత్ కుమార్ గడికి పక్కన పెట్టండి బాబా. మీ పాస్టర్లో ఒక్కడికన్నా సరే ఇగో ఈడు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని ఇంకో పాస్టర్తో చెప్పించండి. మళ్ళీ అది దబ్బో. సర్లే పోనీ ఈ ఒహోలా అది ఎప్పుడు వ్యభిచారం చేసింది? ఎప్పుడు వ్యభిచారం చేసిందో తెలుసా? యెహోవాతో పెళ్ళైన తర్వాత కూడా అంట. అంటే పెళ్ళైన తర్వాత కూడా అంటే పెళ్ళికి ముందు కూడా అది బజార్దే. ఆ బజార్దని తెలిసి కూడా ఎందుకు చేసుకున్నాడు మరి? ఎందుకు చేసుకున్నాడు రా? పోనీ బజార్దని చేసుకుని సంఘ సంస్కర్త అనిపించుకుందాం అనుకున్నాడు, కరెక్టే. మరి పెళ్ళైన తర్వాత పెళ్ళాన్ని అదుపులో పెట్టలేకపోయాడు ఎందుకు? ఇద్దరు పెళ్ళాలను అదుపులో పెట్టలేనాడంట, ఈ ప్రపంచం మొత్తాన్ని అదుపులో పెట్టేస్తాడంట. బోకడాగాళ్ళు. అది కాముకురాలు రీతిగా అష్షూరు వారిలో ముఖ్యులగు వారందరి ఎదుట తిరుగుతూ వారందరితో వ్యభిచరించుచు వారు పెట్టుకొనిన విగ్రహములన్నిటినీ పూజించుచు అపవిత్రురాలాయను. ఇక్కడ జనరల్గా స్టోరీ చెప్పేటప్పుడు వీళ్ళు ఏమంటారంటే, వాళ్ళు విగ్రహారాధన చేస్తున్నారు, అందుకే వాళ్ళు నాకు అన్నాడు, వాళ్ళు వ్యభిచారం చేస్తున్నారు అన్నాడు అంటారు. విగ్రహారాధన చేయటం వ్యభిచారం కాదు, ఆల్రెడీ వాళ్ళతో వ్యభిచరించుచు వాళ్ళ విగ్రహాలని ఆరాధించింది అని చెప్పి రాశాడు. ఇక్కడ ఏంటి ప్రాబ్లము? ఈ యూదా రాజ్యానికి అంటే ఇజ్రాయెల్కి, ఇప్పటి ఇజ్రాయెల్కి ఏదన్నా చిన్న సైనిక అవసరాలు వస్తాయేమో, లేకపోతే కష్టం వస్తుందేమో, ముందే అందరితో ఫ్రెండ్షిప్ చేసుకుందామని అప్పుడున్న రాజు ఎవరైతే ఉన్నారో ఆ రాజు ఏం చేశాడు అంటే, అంటే యెహోవా మీద ఆధారపడిపోతూ యెహోవా నీ నామము అంటూ ప్రార్థన చేయకుండా అషూరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అషూరు రాజ్యంతోటి మైత్రి చేసుకున్నాడు. సో అదే ఇక్కడ చేసిన అతిపెద్ద వ్యభిచారం అన్నమాట. ఎందుకంటే అషూరియన్స్ అందరూ ఎవరు? వాళ్ళు విగ్రహారాధికులు. సో వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటం అనేది యెహోవాకి నచ్చదు. కానీ భారతదేశం వచ్చి ఎంతమంది హిందువుల మధ్య, ఎంతమంది విగ్రహారాధికుల మధ్య వచ్చేసి వాళ్ళు ఏ సోదని చెప్పొచ్చు, మనం వినాలి. మరియు ఐగుప్తులో నేర్చుకున్న జారత్వము అది మానకయుండెను. విన్నారుగా, అసలు మొదటి నుంచి అది ఐగుప్తు బ్యాచ్. అచటనే దాని యవ్వనమందే పురుషులు దానితో శయనించిరి, దాని చనులను ఆలింగనము చేసిరి, కాముకులై దానితో విశేషముగా వ్యభిచారము చేసిరి. స్టార్టింగ్లో ఏం చెప్పాడు? ఇది యెహోవా వాక్యము, యెహోవా వాక్కు నాకు ఈ విధంగా చెప్పింది అన్నాడు.
నాకేమో అందరూ ఫోన్లు చేసి అన్న కొంచెం బూతులు తగ్గించండి అన్న, అన్న కొంచెం ఘాటుగా మాట్లాడుతున్నారన్న, ఫ్యామిలీలతో సొల్లేకపోతున్నామన్నా అని చెప్పి మీరు అంటారు. సాక్షాత్తు యెహోవానేమో సన్నులు బిసికించుకుంది, లేకపోతే ఇంకెక్కడ ఏళ్ళు ఎట్టించుకుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాడు ఇక్కడ. ఈ మాత్రానికి ఎట్ అయిపోతున్నారు. రాబోయే వచనాల్లో ఇంకా దరిద్రాలు ఉంటాయి బాబోయ్, ఇంకా దరిద్రాలు ఉంటాయి. మరి ఇవన్నీ పెట్టుకుని వాళ్ళు కుటుంబం కుటుంబం కూర్చొని చదువుకోవట్లా, ప్రతిరోజు దాన్నే తిరగేసుకుంటూ ఈ పేజీలు స్కిప్ చేసలే ఈ పేజీలు, ఎందుకంటే కూతురుతో కూర్చుని ఎవడో చదవలేడు. ఎందుకంటే ఈడు తీరా చెప్తా ఉంటే కూతురికి తెలియక నానా సన్నులు అంటే ఏంటి నానా, పిసికించుకోవటం అంటే ఏంటి నానా అని అడిగింది అనుకోండి, ఆడేం చెప్తాడు? ఆ కర్మ కూడా తెల్ల మొక్క వేసి కూర్చోవాల్సి వచ్చింది. అందుకే ఈ ఎట్టాగు ఫ్యామిలీలతో చదవలేరు. కానీ నాకు తప్పదుగా, ఒప్పుకున్నప్పుడు ఒప్పుకున్న పెళ్ళికి వాయించాల్సిందే. చూడండి, నాకంటే ఎక్కువ బూతులు చెప్తున్నాడు యెహోవా. మరి నేను ఎప్పుడైనా ఇట్టని మాటలు మాట్లాడానా? కావున దాని విటుకాండ్రకు నేను దాన్ని అప్పగించి ఉన్నాను, అది మోహించిన అష్షూరు వారికి దాన్ని అప్పగించి ఉన్నాను. ఎవరు అప్పగించారు? యెహోవా తీసుకెళ్ళి ఆమె నాలుగు పక్కలో వేసాడంట. అప్పగించడం అంటే అంతేగా, విటుకాండ్రకు అప్ప విటుడు ఏం చేస్తాడు? వడకదాకి పడుకుంటాడా? విటుడు వేషం తీసుకెళ్ళాడంటే వేసుకో వా వాడుకోవటానికే. అంటే ఇప్పుడు అది బజార్ది అయిపోవటం ఎవరు తప్పు అయింది? దాన్ని కోరుకుంటే సంస్కరించాలి కానీ దాన్ని తీసుకెళ్ళాడు పక్కలో వేసి చీను బజార్ ముండవే అన్నాడు అనుకోండి, పద్ధతేనా? దేవుడు గొప్పోడు మరి, యెహోవా దేవుడు ఆస్వట్టోడు. వీరు దాని మానాచ్ఛాదనమును తీసిరి. మానాచ్ఛాదనము అంటూ పెద్ద పెద్ద పదాలు వాడాడు. పిలాస్పే ఫెరోషియస్ అంటాడు చూడండి ఆ సినిమాలో, ఆ టైపు. కానీ వాడుక భాషలో తీస్తే ఏందయ్యా అంటే ఆమె గుడ్లోడు తీస్తారు మొత్తం, నగ్నంగా పెట్టారు. ఓకే, వీరు దాని మానాచ్ఛాదనమును తీసిరి, దాని కుమారులను కుమార్తెలను పట్టుకొని దానిని ఖడ్గము చేత చంపిరి. ఈలాగున ఆమె స్త్రీలలో అపకీర్తి పాలై శిక్ష నొందెను. ఏమైంది? అపకీర్తి పాలై శిక్ష నొందింది. ఎవరో? అది ఓహోలా. నేను అది అనగానే మీకు పిసికేసుకుంటారేమో, దేవుడి పెళ్ళాన్ని అది అంటున్నాడండి. నేను అలా దేవుడే చెప్పాడు దాన్ని దీన్ని అది ఇది అని చెప్పేసి. ఓకే, న్యాయంగా యెహోవా పద్ధతిగా పెళ్లి చేసుకున్న అమ్మాయిని అయితే నేను ఎందుకంట? నాకు యెహోవా అంటే అసలే విపరీతమైన రెస్పెక్టు. ఇక దాని చెల్లెలైన ఓహోలిబా దానిని చూచి కాముకత్వమందు దానిని మించి అక్క చేసిన జారత్వము కంటే మరి ఎక్కువ జారత్వము చేశాను. ఏమయ్యా, ఒక పెళ్ళంగా ఒక పెళ్ళమన్నా నీ మాట వినాలి కదా, నీ కర్మ ఏంటి? ఇద్దరు నీ పెళ్ళాలు హ్యాండ్ ఇచ్చి నీకు వాళ్ళతో పోయారా? ఒకదాన్ని చంపించేశాను, లేకపోతే నాశనం చేశాను, దాని కుమారుల్ని కుమార్తెలను చంపించేశాను. ఇప్పుడు ఇంతకీ డౌట్ ఏంటంటే ఆ కుమారులు కుమార్తెలైనా నీకు పుట్టినోళ్ళేనా? డౌటు. మళ్ళీ దీన్ని పిసుక్కోవద్దు ఎవరు, ఎందుకంటే కుమార్తెలను కుమారులను అని చెప్పి అన్నాడు. ఎంతమందితో తిరిగింది కదా, ఎవరి పిల్లలు అని డౌట్తో అడిగాను అంతే, దీనిలో పిసుక్కోవద్దు. సరే, ప్రశస్త వస్త్రములు ధరించిన వారును సైన్యాధిపతులను అధికారులను గుర్రములెక్కు రౌతులను సౌందర్యము గల యవనులను అగు అష్షూరు వారైన తన పొరుగు వారిని అది మోహించెను. ఓహో, వీళ్ళందరూ ఎట్టున్నారు అంటే మంచి కాస్ట్లీ బట్టలు ధరించిన వాళ్ళు, సైన్యాధిపతులు అంటే మంచి ఫిట్గా ఉండే పర్సన్స్, గుర్రములెక్కు రౌతులు అంటే మంచి రైడర్స్, సౌందర్యము గల యవనులును అంటే యంగ్ అండ్ బ్యూటిఫుల్ హ్యాండ్సమ్ అలాంటి వాళ్ళు కాబట్టి. అంటే ఈ లక్షణాలు ఏవి కూడా మన తాతగారి దగ్గర, అదే మన నేను పేరేంటి యెహోవా గారి దగ్గర లేవన్నమాట. ఇంకా ఆయన దగ్గర లేని లక్షణాలు ఏంటో కొన్ని చూద్దాం. అది అపవిత్రురాలాయననియు వారిద్దరును ఏకరీతినే ప్రవర్తించుచున్నారనియు నాకు తెలుసును. నాకు కాదు యెహోవా గారి గురించి ఇక్కడ చెప్తుంది. మరియు అది అధికముగా వ్యభిచారము చేయవలనని కోరిక గలదై మొలలకు నడికట్లును తల మీద చిత్రవర్ణము గల పాగాలను పెట్టుకొని రాచకళలు గలవారై సింధూరముతో పూయబడి గోడ మీద చెక్కబడిన వారై తమ జన్మదేశమైన కల్దీయుల దేశపు బబులోను వారు వంటి కల్దీయుల పటములను చూచి మోహించెను. వాళ్ళందరూ ఉంటున్న ఆ రిచ్నెస్ చూసి మోహించింది. అంటే మరి ఎవరైనా అంతే కదా, కామన్ కదా. మరి మన యెహోవా గారేమో ఒక్క పకిర్లో ఉంటాడేమో, మరి నాకు తెలియదులే రూపం ఎక్కడ డిస్క్రైబ్ చేయాల. గూగుల్ ఫొటోస్ చూస్తేనేమో ముసలాయన పాపం, మరి యంగ్స్టర్ని కోరుకుంది, మనం ఏం చేస్తాం, ఈయన ముసలాయన కదా. అది వారిని చూచిన వెంటనే మోహించి కల్దీయ దేశమునకు వారి యొద్దకు దూతలను పంపి వారిని పిలిపించుకొనగా బబులోను వారు సంభోగము కోరి వచ్చి జారత్వము చేత దాన్ని అపవిత్రపరిచిత్రి. కొత్తగా అపవిత్ర పరిస్థితి ఏంటి? ఆల్రెడీ కనపడ్డ బ్యాట్స్మెన్లు అందరినీ వాడేసిందని చెప్పారు కదా, మళ్ళీ ఆడెవడో వచ్చి కన్ఫ్యూజింగ్ యార్. వారి చేత అది అపవిత్రపరచబడిన తరువాత దాని మనస్సు వారికి ఎడమాయెను. ఇట్లు అది జారత్వము అధికముగా చేసి తన మానాచ్ఛాదనము తీసివేసుకొనెను కనుక దాని అక్క విషయంలో నేను ఆశాభగ్నుడనైనట్లు దాని విషయంలోనూ ఆశాభగ్నుడనైతిని. ఇద్దరు పిల్లలు ఎగ్గొట్టడంతో మనోడికి వైరాగ్యం వచ్చేసిందంట. ఏహే పెద్దది దీని పెంట మోకంది, ఇది నా మాటిని సావట్లేదు అన్నట్టే చిన్నదాని విషయంలో కూడా విసుగెత్తిపోయాడు. ఇక్కడ దానికి ఎట్లా రాశారు? ఆశాభగ్నుడనైనట్లు అని చెప్పి రాశారు. అంటే హీఈస్ డిస్గస్టెడ్ లేకపోతే డెస్పరేట్ అలా అన్నమాట. మరియు యవ్వన దినములయందు ఐగుప్తు దేశములో తాను జరిగించిన వ్యభిచారము మనసుకు తెచ్చుకొని అది మరి ఎక్కువగా వ్యభిచారము చేయుచూ వచ్చెను. రెచ్చిపోతుంది నేషనల్ పర్మిట్ వచ్చిన లారీలాగా, ఎక్కడా అక్కడా అని లేదంట, ఎక్కడ పడితే అక్కడికే. అసలు యెహోవా అంటే సర్వాంతర్యామి సర్వశక్తిమంతుడు అంటారు. ఆ బొచ్చు చూస్తే చూసుకొని నాకేంటి అని తెగిచ్చేసిందంట. ఈ నా మాటలు కాదు బాబోయ్, ఇది అక్కడ ఉన్నాయని నేను చెప్తున్నాను, కాకపోతే కొంచెం మన నేటివిటీకి అర్థమయ్యేలాగా చెప్తున్నాను అంతే, ఓకేనా? మరి పుస్తకాలు రాసినప్పుడు పురాణాల్లో ఒక భాష ఉంటే ఈ పోరం బొగ్గడు ఇంకో భాష రాశాడు కదా. ఏం మాకు రాకనారా లత్తుకొరలాంబడికే, మాకు రాకనారా? అబ్బో అదిరిపోయే లైన్ ఒకటి వస్తుంది చూడండి. చిన్నపిల్లలు ఆడవాళ్ళు చెవులు మూసుకోండి. ఓకే. గాడిద గుర్రముల వంటి సిగ్గుమాలిన మోహము కల తన విటుకాండ్ర యందు అది మోహము నిలుపుచుండెను. ఎవరి మీదంట మోహం నిలుపుతుంది? గాడిద గుర్రముల వంటి సిగ్గుమాలిన మోహము గల తన విటుకాండ్ర యందు అది మోహము నిలుపుచుండెను. ఇక్కడ అనిపించవచ్చు అంత చెవులు మూసుకునేటంత ఏటుంది అని. ఎందుకంటే రాసేవోడికి కూడా బహుశా సిగ్గేసి ఈ దిక్కుమాల రాతలు రాయలేదన్నమాట. కానీ దీన్ని ఒరిజినల్ క్యాథలిక్ బైబిల్ ఉంటుంది. ఎందుకంటే రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి కూడా మొట్టమొదటి నుంచి ఉంది ఏంటిది? క్యాథలిక్ బైబిల్లోని. ఒక్కసారి క్యాథలిక్ బైబిల్లోనే యెహెజ్కేలులోని ఇరవై మూడో అధ్యాయం ఇరవయో వచనాన్ని చూడండి. అప్పుడు మళ్ళీ ప్రొటెస్టెంట్ బైబిల్లో వీళ్ళు ఏ విధంగా కవరింగ్లు చేసుకుంటూ రాశారో చూద్దాం. Okay, so first Protestant Bible మళ్ళీ ఒకసారి చూద్దాం చూడండి. గాడిద గుర్రముల వంటి సిగ్గుమాలిన మోహము గల, సిగ్గుమాలిన మోహము గల అంట. ఇంతకీ మోహం అంటే మీకు అర్థం కావట్లేదుగా. యెహెజ్కేలు గ్రంథము క్యాథలిక్ బైబిల్లో ఉన్న ఇరవై మూడవ అధ్యాయము ఇరవయో వచనాన్ని ఒక్కసారి చూద్దాం. అతటి పురుషులు గాడిదల వలె పెద్ద జననేంద్రియములు గలవారు, గుర్రముల వలె రేత స్ఖలనము చేయువారు. ఏమండి, యెహోవాని పాపం ఎందుకు వదిలేశారో అర్థమైందా మీకు? వీళ్ళకంట గాడిద వంటి కావాల్సి వచ్చినాయి అంట, గుర్రము వంటి స్ఖలనాలు కావాల్సి వచ్చినాయి అంట. బహుశా అందుకెళ్ళిపోయి ఉంటారేమో. నాకు బైబుల్ రాదని చెప్పారు కదా, మళ్ళీ ఆనక నా మీద ఓ నిందలు వేసేయి మాకండి. ఓకే, అయినా ఇప్పుడు అర్థమైంది. ఈయన నెల్ డెస్పరండం అయ్యేపాటికి వాళ్ళు ఫుల్ డెస్పరేషన్లో ఉండి వెళ్ళిపోయారు ఎటు పడితే అటు. అంతేగా. ఈ మాట అది చదివి వినిపించగానే, రే అది తప్పురా, క్యాథలిక్ బైబిల్లో అది తప్పుగా ఉంది, నిజంగా హీబ్రూ బైబిల్లో నుంచి చూసుకున్నట్లయితే, అంటే మా ప్రొటెస్టెంట్ బైబిల్ ఆదిమ హిబ్రూ నుంచి అనువాదము చేయబడింది అంటారు కదా, వాళ్ళనే లోపు వాళ్ళనే దాకా మనం ఎందుకు కుదిరి చూడాలా? ఒకసారి ఆ హీబ్రూ బైబిల్ ఆమోసరు కూడా చూడండి ఆయా. యెహెజ్కేలు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై వచనంలో ఏముంది? And she doting on paramours of them who flesh of donkeys flesh of them and effusion of horses effusion of them. అంటే గాడిద వంటి ఆకృతి కలిగిన వాళ్ళు, గాడిద మాంసము అంటే ఇక్కడ ఫ్లెష్ ఆఫ్ అంటే వీళ్ళు ఫ్లెష్ ఆఫ్ అంటే మాంసము అని చెప్పేసి అన్నారు. అంటే గాడిద ఏమన్నా తెల్లగా నిగనిగలాడిపోతా మెరిసిపోతూ ఉంటుందా? కాదుగా, గాడిద పురుషాంగం గురించే చెప్పారు. కానీ దీన్ని కవరింగు ఈ విధంగా చేశారు. దీన్ని ఆదిమ హీబ్రూ భాష నుంచి మొట్టమొదట అనువాదము చేసిన ఈ Old Testament eighteen eighty one ట్రాన్స్లేషన్లో చూసినట్లయితే ఏముంది ఒక్కసారి చూడండి. యెహెజ్కేలు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై వచనం ఏమంటే, అక్కడ ఉన్న విటుకాండ్ర మాంసము గార్ధబుల మాంసము వలెను, వారి బీజము గుర్రము బీజము వలెను ఉండును, కనుక వారిని అది మోహించెను. ఎందుకు మోహించింది?
వాళ్ళది గాడిదల్లే ఉంది కాబట్టి, గుర్రం వల్లే ఉంటుంది కాబట్టి మోహించిందట. ఇక తర్వాత ఒక రెండు మూడు లైన్లు కూడా చదివేద్దాం. యవ్వన కాలమందు నీవు ఐగుప్తీయుల చేత నీ చనులను నలిపించుకున్న సంగతి జ్ఞాపకము చేసుకుని నీ బాల్యకాలపు దుష్కార్యమును చేయవలనని నీవు చూచుచుంటివి. కావున ఒహోలిబా, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మనస్సునకు ఎడమైపోయిన నీ విటుకాండ్రను రేపి నలుదిక్కులు వారిని నీ మీదకు రప్పించెదను. ఇక ఆ తర్వాత వాళ్ళని రెచ్చగొట్టి పంపిస్తాను అది ఇదని ఇంకో రెండు మూడు వచనాల్లోనే అది తీసేసి నేరుగా ఇరవై ఆరో వచనానికి వెళ్దాం. నీ బట్టలను లాగేసి నీ సొగసైన నగలను వాళ్ళు అపహరించుదురు. ఇలా చేయటం వల్ల యెహోవా గారు ఏం చేయాలనుకున్నాడు అనేది చూసి ఇక్కడతో క్లోజ్ ఎపిసోడ్. ఐగుప్తును నీవిక కోరకయు, అచట నీవు చేసిన వ్యభిచారం ఇక మనస్సుకు తెచ్చుకొనకయు ఉండునట్లు ఐగుప్త దేశము నుండి నీవు చేసిన వ్యభిచారమును దుష్కార్యమును నీలో ఉండకుండా ఈలాగు మాన్పించెదను అన్నాడు. అండి, ఎవరన్నా ఒక అమ్మాయితో వ్యభిచారం మాన్పించాలంటే మొత్తం చుట్టుపక్కల ఉండే వీటిలందరినీ ఒకేసారి ఆమె మీదకి పంపించేసి ఇక నువ్వు మానేస్తావా మానవా అని చెప్పి బెదిరించాలా? ఇద్దరు పెళ్ళాలను అదుపులో చేసుకోలేని పోటుగాడంట ఈ విశ్వం మొత్తాన్ని అదుపు చేస్తున్నాడంటే మేము నమ్మాలట. ఈ ఉడికిరా చెప్తారు సూత్రకాయ కబుర్లో. సో మరి ఇప్పుడు ఈ రెండు పట్టణాల గురించి ఉపమాన రీతిలో చెప్తే ఈ ఉపమాగాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలన్నా అంటారు కదా. ఏం అర్థం చేసుకోవాలరా దీని గురించి? ఈ కథ వెనకాల ఉన్న పరమార్థం ఏంటో మీరు చెప్పండి. ఇప్పుడు దారుకావనం ఘట్టం వచ్చినప్పుడు నేను లింగ పురాణం ఆధారంగా శివలింగము అంటే ఏంటి, లింగం అనగా ఏంటి, యోని అంటే ఏంటి అన్ని వివరంగా చెప్పాను. ఇలా బైబిల్ని ఆధారంగా చేసుకుని, సొల్లు కబుర్లు చెప్పకుండా, సొంత కవిత్వం చెప్పకుండా బైబిల్ని ఆధారంగా చేసుకుని ఈ కథ ద్వారా యెహోవా నేర్పాలనుకుంటున్న పరమార్థం ఏంటో మీరు చెప్పండి, మతోన్మాదం తప్ప. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఈ కథ ద్వారా యెహోవా ఏదైనా చెప్పాలనుకుంటే మతోన్మాదాన్నే నేర్పాడు. విగ్రహాలను పూజ చేయటానికి వీల్లేదో, నన్ను తప్ప ఎవరిని పూజ చేయటానికి వీల్లేదో, నాకు నచ్చని వాళ్ళతో కలవటానికి వీల్లేదో ఇయే చెప్పాడు. ఇది కాదు అని నిరూపించే ఉద్దేశం ఎవడన్నా ఉంటే వీడియో చేయండి, మాట్లాడేసుకుందాం, ఓకేనా? సో హిందూ బంధువులరా, ఆ వీడియో ఆ వీడియోని అది అలాగే ఉంచుతా, ఇది సపరేట్. ఇందులో వెటకారము, వ్యంగ్యము, హేళన అన్నీ పడతాయి. ఎందుకంటే ఎవరికి చెప్పాల్సిన భాషలో వాళ్ళకి అలాగే చెప్పాలి. సో మంచి క్రైస్తవులు ఎవరన్నా ఉంటే, అంటే మమ్మల్ని ఎప్పుడూ కెలకనోళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళు మాత్రం ఈ వీడియోకు దూరంగా ఉండండి. ఎందుకంటే ఈ వీడియో మిమ్మల్ని ఉద్దేశించి కాదు, మిమ్మల్ని బాధపెట్టాలని అంతకంటే కాదు. ఎవడైతే మా గ్రంథాలని కెలికాడో, ఎవడైతే మేము ఎంత వివరంగా చెప్పినా సరే ఎగాదిగా కామెంట్లు పెట్టాడో ఆ గాడిదలకు మాత్రమే, ఆ గొర్రెలకు మాత్రమే. మళ్ళీ నాకు ఫోన్ చేసి అన్న వాడెవడో తిడితే మమ్మల్ని అందరూ ఎందుకు అంటున్నావు అన్న, మా దేవుణ్ణి ఎందుకు అంటున్నావు అన్న అని అడగొద్దు. మీ దేవుణ్ణి అన్నాను అన్నది వాడి కోసమే, మీకోసం కాదు. సో ఇట్టా ఉపమా రీతిలో, అదే ఉపమాన రీతిలో బైబిల్లో చాలా కథలే చెప్పారు, చాలా ఘట్టాలే చెప్పారు. అయితే ఉన్నట్లో మ్యాక్సిమం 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 దరిద్రాతి దరిద్రం, నీచాతి నీచమైన రాతలు ఇదే కాబట్టి, అండ్ దీన్ని సాక్షాత్తు వాళ్ళు యెహోవా దేవుడే చెప్పాడు కాబట్టి, దేవుడు వాక్యం అని చెప్పాడు కాబట్టి మీ దృష్టికి వినిపించా.
తప్పని నిరూపించే పాయింట్లు ఏమన్నా ఉంటే విత్ రెఫరెన్సెస్ వచ్చి మాట్లాడుకుందాం. ఓకేనా హిందూ బంధువులారా, చూస్తూనే ఉండండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.